చెప్తాను నేను ఏదైనా వాసన మీకు చూపిస్తాను మంచి వాసన అని చెప్పి పువ్వు ఒట్టుకొచ్చి ఎంత మంచి పరిమళమోనండి పువ్వు అనుకోండి ఏది ఏది అన్నారనుకోండి నేను మీ దగ్గరికి వచ్చి ఇలా అన్నాను అనుకోండి బుద్ధే బుద్ధి ఉందా లేదా ఇలా ఏడు ముక్కు దగ్గర పట్టరా అంటారా అనరా ధూపానికి తిప్పడం ఎందుకండి ఇలాగా పైగా నిప్పు నెరుసులన్నీ పడిపోయేంత వరకు వెలిగించేసి ఇలా బోర్లా పెట్టి అప్పుడు దాన్ని ఇలా ఇలా ఊపిసి ఆరిపోయిన తర్వాత ఇలా తిప్పేసి ఆ నిరుసులన్నీ ఆయన బట్టల మీద పడిపోతుంటే ఆయన దులుపుకు లేచి వెళ్ళిపోడు నీ దిక్కుమాలిన పూజ నువ్వు ఎవడ పుచ్చుకుంటాడు రైదని పూజ అసలు భావనేది ఆవిడ మహాలక్ష్మి ఆవిడ కూర్చుంది నేను ధూపం ఇస్తున్నాను ఆవిడికి కాబట్టి ఎక్కువ అగ్నిహోత్రం లేకుండా ఒక్కసారి ముక్కు దిగ్గి ఇలా పెట్టి తీసేస్తే అది పొగ అది ఏం పుస్తకం కాదు అక్కడే ఉండిపోవడానికి అది అలా ముందుకు వెడుతుంది పెడుతుంది కాబట్టి వాసన వస్తుంది నా ముక్కులో పెట్టక్కర్లేదు అగరత్తు ఇలా ముక్కు దగ్గర పెట్టి తీసేస్తే చాలా పొగ